చిన్న నాగమ్మ, చిన్న నాగమ్మ.
కానీ మళ్ళీ పాట ఏం కాదు అది. ఈరోజు మహాత్మా గాంధీ శ్రద్ధాంజలి సందర్భంగా నేను ఎవరికైనా చర్మంపై మీద, ముఖం మీద కణితలు ఉన్న, కాళ్ళు చేతులపై స్పర్శ తగ్గిన, కనురెప్పలు, కనుబొమ్మల మీద లక్షణాలని తెలియజేసి అవి నా కుటుంబ సభ్యులకు ఉన్న.
గాంధీ గారి డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం భారతదేశంలోనే అన్ని దిక్కుల కూడా ఆయన కార్యక్రమాలు జరుపుకుంటాం. అదొక విశేషం కాదు. ఎందువల్లంటే అందులో యాంటీ లెప్రసీ డే అని, ఎందుకంటే ఆయన లెప్రసీ పేషెంట్స్ని స్వహస్తాలతో డ్రెస్సింగ్ చేశారు. అందువల్ల ఆ దాన్ని దృష్టిలో పెట్టుకుంటూ ఆ లెప్రసీ పేషెంట్స్ వాళ్ళకి ఇంకా కూడా ఇప్పుడు వాళ్ళు క్యూర్ అయిన నెగటివ్ వచ్చినా కూడా ఏమని అందులో ఈ ఎండిటీ ఇంతకుముందు డ్యాప్స్నే వాడేవాళ్ళు మేము ఉన్నప్పుడు. తర్వాత మా పీరియడ్లో M multi drug therapy, M D T multi drug therapy వచ్చింది. చాలా చక్కగా క్యూర్ అయిపోయింది, డిఫార్మిటీస్ కూడా రాకుండా. ఆల్రెడీ డిఫార్మిటీస్ వాళ్ళకి ఎంసీఆర్ చెప్పేసి ఇస్తాం. అందువల్ల ఇవాళ మేము ఇక్కడ హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ మా దొడ్డ కోదండరామరెడ్డి గారిని మేము రిక్వెస్ట్ చేశాం నిన్న, అంతకుముందు కూడా రిక్వెస్ట్ చేశాము. ఆయన ఎన్నో పనులు పెట్టుకుని ఉన్నా కూడా వాళ్ళు వచ్చారు. లయన్స్ క్లబ్ వాళ్ళు, బుచ్చిరెడ్డిపాళెం బ్రాంచ్ వాళ్ళు, దుప్పట్లు వాళ్ళు మేము ఇస్తాం వాలంటీర్లు, ఇంకే మీకు ఏం కావాలన్నా కూడా వచ్చారు. అందుకు అదే లేదండి అని చెప్పి చేశారు చక్కగా. అందువల్ల మాకు ఈ, ఈ విలేకరులు కూడా మాకు సహకరించి స-, ఆ టయానికి వచ్చి ఇదంతా కూడా ఇన్ఫర్మేషన్ కవర్ చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేసిన వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ఇక్కడ దీనికంతా కలిపిన మా కార్యకర్తలందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ముఖ్యంగా మన పద్మ చక్కగా ఒక మంచి టీం లీడర్ చేసింది కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ గాంధీ గారు.